నమస్కారం ప్రజలారా. తవ్వకాల్లో దొరికినటువంటి ఒక వీడియో, ఆర్కే రోజా గారి వీడియో. అంటే తవ్వకాల్లో ఏం లేదులే, బ్రహ్మాండంగా సోషల్ మీడియాలో తిరుగుతుంది, వివిధ మాధ్యమాల్లో అందరూ కూడా చూసే ఉంటారు. రోజా గారు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలకు, రోజా కొడుకు ఈరోజు మాట్లాడేటువంటి మాటలకు ఒకసారి మనం విశ్లేషణ చేద్దాం. చేసిన తర్వాత తప్పకుండా వీడియో అయితే మనం విశ్లేషణ చేసి మన పార్టీలో మనం రోజాను మళ్ళీ గెలిపించుకునేదానికి మన ప్రయత్నం చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వీడియోని చివరి వరకు చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. ప్రతి కామెంట్ని కూడా మనం పరిశీలన చేసి వాటి మీద కూడా ఒక వీడియో చేసేటువంటి ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ఇంకా మరి మన రోజా గారు ఏం మాట్లాడుతున్నారో విందాం.
తమ్ముడి పిల్ల రేణు దేశాయ్ ఒక సినిమా ఆర్టిస్ట్. ఆమె వేషాల కోసం ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి.
వాళ్ళ నాన్న సంతకాలు చేస్తే వీడు సూట్ కేసులు కలెక్ట్ చేసి వాడి పెళ్ళానికి ఇస్తే అది లెక్క పెట్టేసి వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మ ఎత్తుకపోయి హెరిటేజ్ లో పెడుతుంది
అని ఆర్కే రోజా గారు ఏ విధమైనటువంటి పదజాలం, ఏ విధమైనటువంటి అహంకారం, ఏ విధంగా మనం అధికారంలో ఉండాము, యంత్రాంగం, పోలీసులు అందరూ మన చేతిలో ఉండారని కండకావరంతో మాట్లాడినటువంటి వ్యాఖ్యలు విన్నారు కదా ప్రజలారా. ఇకపోతే వాళ్ళ కొడుకు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంది అవి కూడా మనం విందాం. వాళ్ళ కొడుకు ఏం మాట్లాడుతున్నాడో విందాం. ఆ తర్వాత మనం వీడియోని విశ్లేషణ అయితే తప్పకుండా చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ఇక చెప్పురా, నువ్వు చెప్పు నాయనా, చిన్నోడా నువ్వు చెప్పు.
వాళ్ళు ఏమంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళని అనకుండా వాళ్ళ ఫ్యామిలీని లాగడం, so that thing that should stop.
అదే point.
ఆ పర్సన్ హ్యాస్ డన్ మిస్టేక్. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని తిట్టాలి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాక్కొని రావడం అనేది ఒక పెద్ద మిస్టేక్. మన హ్యూమానిటీ అనేది ఒకటి ఉంటుంది కదా, we are not as animals.
మరి రోజా గారు పశువా కాదా అనేది రాష్ట్ర ప్రజానీకం తెలియజేయాలి. వాళ్ళ కొడుకు అనేటువంటి వ్యాఖ్యలు ఇవి, సీమరాజా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కాదు, రోజా గారి కుమారుడు చేసినటువంటి వ్యాఖ్యలు. రాజకీయాల్లోకి ఎవరైనా సరే ప్రతి నీకు నాకు అయితే మన ఇద్దరమే పోట్లాడుకోవాలా, మన ఇద్దరమే పరస్పరంగా మాట్లాడుకోవాలా, మన ఇద్దరమే చర్చకు సిద్ధం కావాలా, ఏదైనా కావాలా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎందుకు తీసుకురావాలని రోజా గారి కుమారుడు అంటున్నాడు. రోజా గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు అయితేనేమి, రోజా గారు అదేవిధంగా నారా లోకేష్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు, వాళ్ళ ఇండల్లో వాళ్ళని తీసుకొని వచ్చి మాట్లాడినటువంటి మాటలు, పవన్ కళ్యాణ్ గారి వివాహం పెళ్లిళ్ళ విషయాల గురించి ఏ విధంగా ఆర్కే రోజా గతంలో మాట్లాడింది, దీనికి అన్నిటికీ కూడా రోజా నిన్నే అడుగుతా ఉండా, నీ కొడుక్కి సమాధానం చెప్పి రాష్ట్ర ప్రజానికానికి ఆ తరువాత మాట్లాడదాం. ఈరోజు నీ కొడుకు మాట్లాడుతూ ఉన్నాడు, హెరిటేజ్కి డబ్బులు పెట్టుకుంటున్నారా ఇక్కడి నుంచి తీసుకొని పోయి లోకేష్ గారి సతీమణి గారికి ఇచ్చితే ఆమె తీసుకొని పోయి ఏం మాట్లాడుతున్నావు, ఏమన్నా సోయి ఉండి మాట్లాడుతున్నావా, సోయి లేకుండా మాట్లాడుతున్నావా, హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకున్నారా అంటావా? నువ్వు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి ఈ రోజుకి కూడా చెవుల్లో మోగుతూ ఉన్నాయి. ఎవడో కూడా మర్చిపోయినటువంటి పని లేదు, మర్చిపోరు కూడా. నువ్వు మర్చిపోయే మాటలు నువ్వు చేయలే.
నువ్వు ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినావు, ఏ విధంగా నువ్వు అధికార అహంకారంతో మాట్లాడినావు, ఏ విధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఏ విధమైనటువంటి భాష అసెంబ్లీలో మాట్లాడినావు, ఏమి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం ఎవరు చూడలేదనుకుంటున్నావా? నువ్వు చేసినటువంటి లంగా బఫూన్ డకాయిట్ పనులు ఎన్ని ఉన్నాయి నగిరిలో? నగిరిలో ఎంతమందిని నువ్వు ప్రలోభాలకు పెట్టి ఎంతమందిని భయభ్రాంతులకు గురి చేసి వసూళ్లు చేసినావు? టీటీడీ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకు స్థలాల కేటాయింపులో ఏ విధంగా గోల్మాల్ చేశారు ఆర్కే రోజా, మీరు ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? పాపపు సొమ్ము ఎవరికి కూడా ఊరికే ఉండదు. నువ్వు చేసినటువంటి అవినీతి, నువ్వు చేసినటువంటి అక్రమాలు, నువ్వు నీ చరిత్ర నీ ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? ఈరోజు నీ కొడుకు అడుగుతా ఉన్నాడు, దానికి సమాధానం చెప్పు. మళ్ళా ఏమన్నా ఉంటే మాట్లాడదాం. నీ కొడుక్కి నువ్వు సమాధానం చెప్పుకో ఫస్ట్. నువ్వు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా వెనక్కి తీసుకుంటావా, లేదంటే నీ కొడుక్కి సంజాయిషి చేస్తావా, నీ కొడుకు వివరంగా వివరిస్తావా అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, మరీ ముఖ్యంగా నీ నగిరిలో ఉండేటువంటి ప్రజానీకం కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితి. మనకు నోరు ఉండాది, మనం అధికారంలో ఉన్నాం, మనం శాసనసభ్యురాలిగా ఉన్నాం, మనం మంత్రిగా ఉన్నాం, మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇష్టానుసారంగా మనం మాట్లాడుకోవచ్చు అని మనం చేసినటువంటి వ్యాఖ్యల్ని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ చూసి, నీ కుమారుడు కూడా చూసినాడమ్మా ఆర్కే రోజా చూసినాడు. నువ్వేదో నంగేడుపులు ఏడుచావు కదా వచ్చి టీవీల ముందుకు. మొన్న ఈ మధ్య ఒక ప్రెస్ మీట్ పెట్టి నా కుమారుడు నా కూతుర్ని కూడా వాళ్ళ బర్త్డే పార్టీలు వాళ్ళ బర్త్డేలు చేసుకుంటా ఉన్నా కూడా ఆ కిందికి వచ్చి కూడా కామెంట్లు పెడతా. మరి ఆ కిందికి వచ్చి కామెంట్లు పెట్టిన దానికే నువ్వు అట్ట అంటున్నావే, డైరెక్ట్ అటాక్ చేసి మాట్లాడుతా ఉన్నావు నువ్వు. మరి వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు, వాళ్ళకు బిడ్డలు ఉంటే వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు? అంటే నీదొక్కరిదే కుటుంబం, నీకొక్కరికే బిడ్డలు ఉన్నారు, మిగతా వాళ్ళకి బిడ్డలు లేరు, వాళ్ళకి తల్లిదండ్రులు లేరు, ఇంట్లో అమ్మా నాయన ఎవరు లేరు. అమ్మనా బూతులు మాట్లాడతారు కొంతమంది డెకాయిట్లు, కొంతమంది నా వీడియోలో కూడా నా కింద కూడా. అంటే వాళ్ళు అన్నను ప్రధానమంత్రిని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉండే గాలిగాళ్ళు అయితే మాట్లాడరు. వాళ్ళు అన్నను ప్రధానమంత్రి చేయనీయకుండా ఆపాలనేటువంటి గాలి మాట్లాడకూడదు, వాళ్ళు మాత్రమే అటువంటి కామెంట్లు పెడతారు. నీకు లేచే అయ్యే కదా వాళ్ళు ఏ విధమైనటువంటి బాధ నువ్వు గతంలో చేయకుండా ఉంటే, తమరు గతంలో ఇటువంటి మాటలు మాటలు ఒకసారి మీరు వినండి ప్రజలారా, మళ్ళీ కూడా మీరు వినండి, నేను వినిపిస్తా. ఏం మామూలు మాటలు అవి చూడండి.
తమ్ముడి పిల్ల రేణు దేశాయ్ ఒక సినిమా ఆర్టిస్ట్. ఆమె వేషాల కోసం ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి.
వాళ్ళ నాన్న సంతకాలు చేస్తే వీడు సూట్ కేసులు కలెక్ట్ చేసి వాడి పెళ్ళానికి ఇస్తే అది లెక్క పెట్టేసి వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మ ఎత్తుకపోయి హెరిటేజ్ లో పెడుతుంది.
చూడండి ప్రజలారా, ఏ విధమైనటువంటి పదజాలం, దేనికి మాట్లాడాలట, అంటే మనమే ఎప్పుడూ అధికారంలో ఉంటాం, మనం ఏది మాట్లాడితే అది సరిపోతుంది, అది ఎదురుగా రాష్ట్ర ప్రజానీకం నమ్మేస్తారు, మనం మళ్ళా ఓట్లేస్తారు, మనం మళ్ళా మంత్రి అవుతాం, మనం మళ్ళా నగిరి నమ్మేయచ్చు, మనమేమో తిరుపతిలో మనం విలాసవంతమైన భవనాలు కట్టుకోవచ్చు, చెన్నైలో మనం ఒక సంసారాలు ఉండొచ్చు, బెంగళూరులో ప్యాలెస్లు కట్టుకోవచ్చు, హైదరాబాద్ మణికొండలో ఇంకా కట్టొచ్చు అని అనుకుంటే ఈ విధంగానే ఉంటాయి రోజా గారు బతుకులు. గతంలో ఇప్పుడు ఆయన మళ్ళా ఏమా సినీ ఇండస్ట్రీకి సంబంధించిందే, పవన్ కళ్యాణ్ గారు సినీ ఇండస్ట్రీకి సంబంధించిందే, ఆమె పేరు ఎందుకులే, ఆమె కూడా సినీ ఇండస్ట్రీ నుంచే వచ్చింది కదా. ఏ విధంగా అంటే సినిమాల్లో ఉండే వాళ్ళందరూ అదే విధంగా ఉంటారని నువ్వు అనుకోవడం ఎంత తప్పు రోజా గారు, ఎంతైనా తప్పు కదా. ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడుకోవడం? ఈరోజు నీ కొడుక్కి సమాధానం చెప్పు, నీ కొడుకు అడుగుతా ఉన్నాడు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి ఎవరికి కూడా నువ్వు సమాధానం చెప్పలా, అది అందరికీ తెలుసు. సమాధానం చెప్పకపోగా ఈరోజు ఆర్కే రోజా గారు నిన్నే అడుగుతా ఉన్నా, ఈరోజు నువ్వు నీ కొడుక్కి సమాధానం చెప్పేటువంటి రోజు వచ్చింది. నీ కొడుకు ఏం సమాధానం చెప్తావో చెప్పు, నువ్వు దేనికి ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చిందో చెప్పు, నువ్వు ఎదుటోళ్ళని ఏమనుకుంటావంటే నిన్ను ఎందుకు అంటారని కూడా చెప్పు. ఈరోజు నీకింత బాధ ఎందుకు వచ్చిందిరా బిడ్డ అని వాళ్ళకు నీ కొడుక్కి చెప్పుకో, నీ బిడ్డకు నీ కూతురికి చెప్పుకో, ఎవడు వద్దండి ఈడ. బయట వాళ్ళకంటే చెప్పలా, నువ్వు కన్నా బిడ్డలకైనా చెప్పుకోమని ఈ సందర్భంగా ఆర్కే రోజా గారికి తెలియజేస్తూ, ఇకపోతే మనం చేసినటువంటి అవినీతి అక్రమాల గురించి ఏం వేరే కొత్తగా నేనేం చెప్పాల్సిన అవసరం ఏం లేదు. వాటి గురించి కూడా ఒకసారి నీ కుమారుడికి వివరమని రోజా గారికి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, ఆర్కే రోజా గారు చేసినటువంటి వ్యాఖ్యలు, గతంలో ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసిందో వాటి మీద మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నమస్కారం.